N45 news channel నందు పనిచేయటకు రిపోర్టర్స్ కావాలను. మా phone number 9000005078.
Welcome to N45 news. కృష్ణాజిల్లాలో అదుపు తప్పి బోల్తా పడిన ఆర్టీసీ బస్సు. ఏపీలో ఆర్టీసీ బస్సు బోల్తా పడింది. కృష్ణా జిల్లా చల్లపల్లి మండలం మేకవారిపాలెం వద్ద అదుపు తప్పి పంట పొలాల్లోకి వెళ్లి ఆర్టీసీ బస్సు పల్టీ కొట్టింది. చల్లపల్లి నుంచి విజయవాడ వెళ్తుండగా మేకవారిపాలెం వద్ద ఆదివారం మధ్యాహ్నం ఈ ప్రమాదం చోటు చేసుకుంది. అయితే ఆర్టీసీ బస్సు పల్టీ కొట్టినప్పటికీ ప్రయాణికులకు అందరూ సురక్షితంగా బయటపడ్డారు. ఆ ఆర్టీసీ బస్సు ప్రమాదం జరిగే సమయంలో బస్సులో సుమారు 50 మంది ప్రయాణికులు ఉన్నారని స్థానికులు గుర్తించారు. ఇక ఈ ప్రమాదంపై వెంటనే స్పందించి బస్సులో వారిని బయటకు లాగి పోలీసు వారికి సమాచారం అందించారు. హుటాహుటిన పోలీసులు సంఘటనా స్థలానికి చేరుకుని గాయపడిన వారిని చల్లపల్లి ప్రభుత్వ ఆసుపత్రికి తరలించారు. బస్సు ప్రమాదంలో చిన్న చిన్న గాయాలతో బయటపడ్డారు.